శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలో గల బాపునగర్, ప్రశాంతి నగర్ కాలనీలో నూతనంగా చేపట్టే సీసీ రోడ్డు పనులను పరిశీలించిన అనంతరం స్థానిక కాలనీ వాసుల సౌలభ్యం కొరకై నూతనంగా వేస్తున్న సీసీ రోడ్డుకు ఇరువైపులా రోడ్లపైకి వచ్చేలా నిర్మించుకున్న ర్యాంపులను, అరుగులను తొలగించి రోడ్డు మధ్యలో ఉపయోగకరంగా లేని ఎలక్ట్రికల్ వైర్లు లేని ఎలక్ట్రికల్ పోల్స్ ను రోడ్డు వెల రోడ్డు వెడల్పుగా ఉండుటకై తొలగించమని సంబంధిత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులకు ఆదేశించారు. డివిజన్ అభివృద్ధికి, సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్టు, ప్రాధాన్యత క్రమంలో కాలనీల వారీగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీసీ రోడ్డు పనులలో నాణ్యత ప్రమాణాలను పాటించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులను పూర్తి చేయాలని సంబంధిత జీహెచ్ఎంసీ అధికారులకు, కాంట్రాక్టర్లకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో water works area manager Abhishek Reddy, G H M C work inspector Mahesh, electrical linemen Brahmam, ward member Parveen Begum, Yadaiah, Mudiraj, Dasoj Srinivas, Ashok Chari, Venkateswara Reddy, Hanuman youth association president Rajkumar, Gopinagar బస్తీ అధ్యక్షులు గోపాల్ యాదవ్, ఎండి గాఫర్, బ్రహ్మచారి, సంధయ్య నగర్ బస్తీ అధ్యక్షులు బసవరాజ్ లింగాయత్, ముంతాజ్ బేగం, దీవెన, రియాజ్ అహ్మద్ ఖాన్, జోషి, రమేష్ పటేల్, ఆల్తమేష్, మహేష్ చారి, కిట్టు ముదిరాజ్, శ్రవణ్, మహేష్ రాపన్, మహేందర్ సింగ్, మహేష్ యాదవ్, శ్రీకాంత్, తుకారం, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రేటు అయిపోయింది. ఒక లెంత్ ఉంది కొంచెం, ఏది మన మన సీవర్ లైన్ కలుపుకునేంత వరకు ఒక టెన్ మీటర్స్ అంటే టెన్ మీటర్స్ ఉంటే వేయించారు. అది ఎక్కడ దొంగ దాంట్లో అదే చూద్దాం. అదన్నా అప్పట్లో చిన్న మూర నుంచి జామ్ అయిపోయింది.
జామ్ అయిపోయి, ఎందుకంటే పంపులు పోయి మొత్తం మూసుకుపోయింది.
ఏం చేయాలి?